దేవాలయాలు మిగిలి ఉన్న దేవాలయాలే ఇంత అద్భుతంగా ఉన్నాయి సార్.
అవును.
పోయిన దేవాలయాలు ఎన్ని? ముప్పై ఆరు వేల దేవాలయాలు, ముప్పై ఆరు వేలు ఈ దేశంలో ధ్వంసం చేయబడినటువంటి దేవాలయాలు ముప్పై ఆరు వేలు.
ముప్పై ఆరు వేలు.
ఒక్క కాశీలోనే రెండు వందల దేవాలయాలు. కాశీ విశ్వేశ్వరాలయం కాశీ విశ్వేశ్వరాలయం అనుకుంటున్నాం మనం.
అవును.
ఒక్క కాశీ విశ్వేశ్వరాలయమే కాదు, కాశీ విశ్వేశ్వరాలయంతో పాటుగా రెండు వందల దేవాలయాలు నెలకొల్పారు
అంటే ఈ ఈ ఆలయాలన్నీ ఎప్పుడైతే మనకి ముస్లిం రాజులు ఎవరైతే పరిపాలించినప్పుడు వాళ్ళు ధ్వంసం చేసినాయేనా గురువు గారు ఇవన్నీ?
వాళ్ళే. వాళ్ళకి ఇక్కడ సంపదను దోచుకోవడం ఒక్కటే కాకుండా వాళ్ళ అజెండా ఏందా అని అంటే వాళ్ళ వాళ్ళ దేవుడే దేవుడు, ఇంకొకటి దేవుడు కాదు.
కాదు.
నువ్వే నీ ధర్మం ఏం చెప్పుద్ది? ఏకం సత్ విప్రా బహుదా వదంతి, ఉన్నది ఒకటే, అనేక రకాలుగా చెప్తావు. సత్యం ఒకటే, ఆత్మవత్ సర్వభూతాని అని చెప్పుద్ది. కానీ వాళ్ళు అట్లా కాదు, నా దేవుడే దేవుడు, నా దేవుడు కాదంటే నిన్ను చంపేస్తా.
వాళ్ళ దేవుణ్ణి దేవుడు అని మనం ఒప్పుకున్నప్పుడు ఎందుకు అలా?
నీకు ఇంకొక ఇంకొక దౌర్భాగ్యకరమైన విషయం అంటే వాళ్ళు ఎట్లా ఆలోచిస్తారో. ఇప్పుడు కొన్ని కొన్ని దేవాలయాల్ని చూస్తే, తమిళనాడు వెళ్ళమ్మా, మధుర మదురై మదురై మీనాక్షి దేవాలయం ఎంత అద్భుతమైన శిల్పాలు ఉంటాయి తెలుసా? చాలా అద్భుతమైన శిల్పాలు ఉంటాయి. వాటిల్ని తాకడానికి కూడా నీకు మనసు ఒప్పదు. అంత అంత అందంగా అంత అద్భుతంగా మలిచారు. అట్లాంటి దాన్ని అటువంటి అటువంటి టెంపుల్స్ని నాశనం చేస్తే ఎట్లా ఉంటుంది పరిస్థితి? ఎట్లా ఎటువంటి క్రూర క్రూరమైనటువంటి మనస్తత్వం ఉంటే అటువంటి టెంపుల్స్ని నాశనం చేస్తావు? సరే, టెంపుల్స్ని నాశనం చేసావు, దోచుకున్నావు. లైబ్రరీస్ ఏం చేసినాయి?
బా బా బా
లైబ్రరీస్ని లైబ్రరీస్ని తగలబెట్టారు. నలంద విశ్వవిద్యాలయం మూడు నెలలు చలిగాచుకోవడానికి అక్కడ ఉన్నటువంటి తాళపత్ర గ్రంథాలని వాడారు.
అవును.
అంటే ఆటవికులకు కూడా ఇంత నికృష్టమైనటువంటి మానసిక స్థితి ఉండదు. ఆటవికులు కూడా ఇప్పుడు మన వాల్మీకి ఆటవికుడు, బోయేవాడు, కానీ జ్ఞాన సముపార్జన చేసి రామాయణాన్ని అందించాడు ఆయన.
అవును. అవును. అవును.
ఈ దేశంలో ఆటవికులకు కూడా మనం ఆటవికులు కూడా మనకి సంస్కృతి నేర్పించారు.
నేర్పించారు.
మరి ఆటవికుల కంటే హీనమైనటువంటి జాతి ఇది. వాళ్ళని ఏమనాలా?
ఇప్పటికీ గురుగారు అంటే నేను చూసుకున్న కొన్ని ఆలయాలలో హంపి కానివ్వండి, లేదా ఇంకేమైనా జోగులాంబ దేవతలు,
నువ్వు చూడమ్మా, హంపి అనే పేరు చెప్పావు కదా,
ఎంత ఏడుపు వస్తుంది గురుగారు అక్కడికి వెళ్ళిన తర్వాత. అద్భుతమైన కట్టడాలు, పెద్ద పెద్ద ఆలయాలు, గర్భగుడిలో దేవుడు ఉండడు, గోపురాలు ఉండవు. అసలు అక్కడికి వెళ్తే ఏడవలేని హిందూ అంటే ఎవరు ఉండరు గురుగారు, నిజం నిజం చెప్పాలంటే.
అసలు ఇప్పుడు హంపీలో ఒక దేవాలయం మొత్తం కూలిపోయి ఉంటుంది.
అవును,
అది నీకు రాళ్ళు ఇంకా అక్కడ కనిపిస్తూనే ఉంటాయి.
కనిపిస్తూనే ఉంటుంది.
దాన్ని చూస్తే మనసు తరుక్కుపోదు. అక్కడ రథం ఉంటుంది ఒక టెంపుల్లో, ఎంత అందంగా ఉంటుంది.
అవును అవును
ఇప్పటికీ ఇప్పుడు ఇంత చెడిపినా ఇంత చెడిపినా ఆ చెడిన దాంట్లో కూడా అద్భుతమైన శిల్ప సౌందర్యం కనిపిస్తుంది మనకి.
అవును.
ఎంతమంది విశ్వకర్మలు వాటికి ప్రాణం పోశారో ఆలోచించు ఒకసారి.